Hi friends, welcome to Raju Lakka YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల జారీకి వెంటనే ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రజాపాలన అర్జీలు, కులగణనతో పాటు గ్రామ సభల్లో వచ్చిన దరఖాస్తులు, మీ సేవా కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులన్నింటినీ పరిశీలించే ప్రక్రియను వేగ వేగవంతం చేయాలని ఆదేశించారు. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాల్సిందేనని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇప్పటికే పలుమార్లు దరఖాస్తులకు అవకాశం వచ్చినప్పటికీ మీ సేవా కేంద్రాల వద్ద రేషన్ కార్డులకు ఎందుకు రద్దీ ఉంటుందని సీఎం ఆరాతీశారు. దరఖాస్తు చేసిన కుటుంబాలే మళ్ళీ మళ్ళీ చేస్తున్నాయని, అందుకే రద్దీ ఉంటుందని అధికారులు వివరణ ఇచ్చారు. వెంటనే కార్డులు జారీ చేస్తే ఈ పరిస్థితి తలెత్తేది కాదని, ఆలస్యం చేయకుండా వెంటనే కొత్త కార్డులు జారీ చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశించారు. ఇప్పటికే కార్డుల కోసం దరఖాస్తు చేసిన కుటుంబాలు మళ్ళీ మళ్ళీ దరఖాస్తులు చేయకుండా ప్రజలకు అవగాహన అవగాహన కల్పించాలని సూచించారు. రాష్ట్రంలో పలు జిల్లాలలో ఎన్నికల కోడ్ అమలులో ఉందన్న రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఎన్నికల కోడ్ అమలులో ఉందని, ఎన్నికల కోడ్ అమలు లేని జిల్లాలలో ముందుగా కార్డులను జారీ చేయాలని చెప్పారు. కోడ్ ముగిసిన తర్వాత అన్ని జిల్లాలలో కా కొత్త కార్డులు ఇవ్వాలని సూచించారు. కొత్త కార్డులకు సంబంధించి పౌర పౌర సరఫరాల విభాగం తయారు చేసిన పలు డిజైన్లను ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పరిశీలించారు. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. Thanks for watching.